హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మొత్తానికైతే మన అయ్యప్ప దీక్ష అనేది కంప్లీట్ అయిపోయింది. సో మంచిగా వెళ్ళి అయితే రావడం జరిగింది. ఇరుముళ్ళు కూడా అయిపోయినవి. ఇప్పుడు అందరూ కూడా నాలుగైదు రోజులు వీడియోలు పెట్టట్లే, అటు పోయినాం కాబట్టి. నల్లుల అటాకు ఇలా కొసలు మాడిపోతూ ఉండి పడవాకారంలోకి వస్తూ ఉన్నది. వచ్చే చిగుళ్ళు కొసలు మాడిపోతూ ఉన్నవి. పూతలలో నలుగు నల్లులు కనిపిస్తూ ఉన్నవి. ఎర్ర నల్లి, పూతలో పురుగు, నల్ల తామర ఇట్లాంటివి రకరకాలు కనిపించడం వలన తోట అనేది పూత రాదు, ముడత వస్తుంది. సో దానికి మనం బెస్ట్ కాంబినేషన్గా స్ప్రే చేసుకోవాలని చెప్పి ప్రతి ఫార్మర్ అడుగుతూ ఉన్నారు. దాని కొరకు నేను ఈరోజు మంచి కాంబినేషన్ తోటి లాస్ట్ ఇయర్ కూడా మనము డిసెంబర్లో చెప్పడం జరిగింది. కాకపోతే ఇయర్ కొంచెం ఎర్లీగా అనేది తామర పురుగులు అవి అటాక్ అయినవి. అగ్రిషైన్ వారి నెక్సాన్, ఈ నెక్సాన్ వచ్చేసరికి ఎర్రనల్లి, పూతలో పురుగు, ముడత రెండింటికి పనిచేస్తుంది. అలాగే దోమలు ఏమున్నా కంట్రోల్ అవుతుంది, షైనింగ్ వస్తుంది. దాంతోపాటు బేయర్ వారి జంపు, ఈ జంపు ఫార్టీ గ్రాములు, నలభై గ్రాములు ఎకరానికి బేయర్ వారి జంపు. అండ్ నెక్సాన్ అనేది రెండు వందల యాభై ఎంఎల్, నెక్సాన్ రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి. ఇది వచ్చేసరికి నలభై గ్రాములు ఎకరానికి. ఇవి రెండు కలిపి కొట్టడం వలన పై ముడత, కింది ముడత, ఎర్రనల్లి, పూతలో పురుగు, అలాగే కొసలు మాడిపోవడం పోయి నీట్గా చిగుళ్ళు వస్తవి. దీంట్లో ఇగురు రావాలి, పూత బాగా రావాలి, అలాగే షైనింగ్గా రావాలంటే టిల్లేజ్ ఆర్గానిక్ వారి సితార కలిపి వాడండి. నల్లుల్ని మాత్రం వెంటాడి వీలైతే ఆ నాశనం చేయడం జరుగుతుంది. కొట్టిన ప్రతి ఫార్మర్ది నెక్సాను జంపు లేదా నెక్సాను పెప్రోనిల్ గల టెక్నికల్ ఏదైనా కలిపి వాడండి. తోట గనక మనకు నీట్గా వచ్చి ఫ్లవరింగ్ వచ్చి ముడత పోయి నల్లులు పోయి షైనింగ్గా రాకపోతే నన్ను అడగవచ్చు. ఇవి రెండు మంచి కాంబినేషను. వాడని రైతులు ఎవరైనా ఉంటే అకిరాన్ ఎలా పనిచేసిందో నెక్సాన్ కూడా అలాగే పనిచేస్తుంది. అగ్రిషైన్ వారి నెక్సాను, అలాగే బేయర్ వారి జంపు, ఏదైనా పిప్రోనిల్ టెక్నికల్ కానీ జంపు కానీ ఏదైనా కలిపి వాడుకోండి. మీ మిరప పంటను తామర పురుగు నుంచి, ముడత నుంచి, కొసలు మాడిపోయే పశువు నుంచి కాపాడుకోండి. బాయ్.